మనం స్విచ్ చేయడం, లైట్ వేయడం, బ్యాటరీస్ బ్యాటరీస్ పెట్టడం అంత పెద్ద సోది ఏమి ఉండదు అనమాట. సో ఇది మొత్తం చాలా బాగా వచ్చింది. ఇది కూడా మీకు ఎన్ని ఉన్నాయంటే ఇది వెలగదు, ఎప్పుడైతే సన్ వెళ్ళిపోతుందో అప్పుడు వెలుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సన్ను దీని మీద పడుతుంది, వెలగట్లేదు. సన్ వెళ్ళిపోయింది, ఇది కూడా వెలుగుతున్నాయి. హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటి అంటే నాకు కూడా సర్ప్రైజే అండి. నేను బయటకు వెళ్ళి వచ్చేసరికి మా ఇంట్లో ఒక త్రీ ప్రోడక్ట్స్ ఉన్నాయన్నమాట. ఆ ప్రోడక్ట్స్ ఏంటి, ఫోర్ ప్రోడక్ట్స్ ఫోర్ ప్రోడక్ట్స్ ఉన్నాయన్నమాట. వెనక సైడ్ నుంచి మా బాబు సిగ్నల్ ఇస్తున్నాడు, ఫోర్ త్రీ కాదు ఫోర్ అని. అవేంటో నాకు కూడా తెలియదు, ఇప్పుడే చూస్తున్నాను నేను కూడా మీతో పాటే. సో అవేంటి అంటే చెప్పాను కదా, తెలియదు అని చూపిస్తాను రండి. ఏం లేదండి, మొత్తం online shopping four and four products అని చెప్పాను కదా. ఇది ఒకటి వన్ టూ యాక్చువల్లీ త్రీ, కాకపోతే ఏంటంటే టూ బ్యాగ్స్ వచ్చాయన్నమాట. ఇదేంటో డిఫరెంట్ ఉంది కదా, ఒక గిటార్ లాగా సంథింగ్. ఇదేంటో నాకు కూడా తెలియదు, ఓపెన్ చేస్తే తెలుస్తుంది. సో ఈ రెండు ఏంటంటే కొంచెం కనిపిస్తున్నాయి. ఇదేంటంటే solar powered firefly lamp అట. డే అంతా మనము పెట్టుకుంటే బయట చెట్లల్లో అదేంటంటే పవర్ సేవ్ అవుతుంది. నైట్ మళ్ళీ మార్నింగ్ వరకు లైట్స్ వెలుగుతూనే ఉంటాయి అన్నమాట. సో ఇదొకటి చూపిస్తాను. ఇంకొకటి ఇదొక ఈ స్టూల్ ఏంటంటే మనకి కార్లోకి, యాక్చువల్లీ ఇది ఇది కార్లోకి యూజ్ అయ్యేది, ఇది మట్టుకు నా డెకరేషన్ పీస్ అనమాట. సో ఇది కార్లోకి ఎలా యూజ్ అవుతుంది, ఇదిగోండి ఇది స్టూల్, పోర్టబుల్ స్టూల్ అంటాం కదా, అంటే మలిచి పెట్టుకునేది. సో ఇది కూడా చూసారు ఎంత డిఫరెంట్గా ఉంది. ఇదిగోండి, మనం ఎట్లా వెళ్తే మార్కెట్కి వెళ్తే ఎక్కడన్నా డిమార్ట్కి వెళ్తే అక్కడ స్టూల్స్ ఉండవు కదండి, ఇది వేసుకొని పోవాలి. వాడు స్టూల్ వేయకుండా మనం ఈ స్టూల్ వేసుకొని కూర్చోవచ్చు అక్కడ. ఇది ఒక స్టూల్ అనమాట. ఎట్లా రా ఇది, ఇటు పట్టుకోవాలా?
ఉమ్.
ఇది ఏదో గేమ్ అన్నట్టుంది కదా,
ఉమ్. అంతే, లాక్ అయింది.
ఇట్లానా?
లాక్ అయినట్టే.
ఇక్కడ ఇంకొంది కదా, ఈ సైజుని సెట్ చేసుకోవచ్చా? ఇది కిందికి ఏదైనా కిందికి వేసుకోవచ్చా?
ఉమ్.
ఇదిగోండి, ఇది నా పర్సనాలిటీ కూడా మోసింది. ఇందాక కూర్చొని చూశాను. అన్ని అన్ని వెయిట్ల వారికి సూటబుల్ స్టూల్ అనమాట. సో మనం ఎటన్నా టూ వెళ్తే మటుకు అక్కడ చైర్స్ లేవనుకున్నప్పుడు ఇట్లా దీన్ని తీసుకుని వెళ్తే సూపర్ ఉంటుందండి. ప్లస్ మళ్ళీ మలిచి పెట్టేసుకుని ఇలా, ఏది దీని హ్యాండిల్, ఇలా మళ్ళీ మన బ్యాగ్ లాగా వేసుకొని వచ్చేయచ్చు. చూసే వాళ్ళకి కూడా తెలియదు స్టూల్ అని. సో ఇది మళ్ళీ మీకు ఇప్పి చూపిస్తాను, బాగా విప్పుతాడు. సో ఇది ఇంకొకటి, ఇది మాత్రం భలే బాగుందండి. ఏం ఏదన్నా అవుట్డోర్కి వెళ్తే మట్టుకు అవుట్డోర్లో కూర్చున్న కుర్చీ, ఓన్లీ ఫర్ కార్ పర్పస్. ఇదేంటంటే మనం జనరల్గా తీసుకుపోయేది కాదు, ఇది కార్ పర్పస్. ఇదేంటంటే మనం డిమార్ట్ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు దీన్ని. డిమార్ట్ అయినా బయట గార్డెనింగ్లోకి ఎటన్నా వెళ్తే మట్టుకు ఇది మామూలుగా క్యారీ చేసుకొని వెళ్ళొచ్చు. ఇదేంటంటే ముందేనా, ఇదిగోండి, ఇది చైరు భలే ఉందండి. ఇదిగోండి ఇది చైరు. మనము కార్లో ఎటన్నా వెళ్తే మటుకు, అంటే టూర్ పర్పస్ అట వెళ్తే మనకి చేపలు చెద్దర్లు అవసరం లేదు. ఒక వన్ టూ త్రీ మెంబర్స్కి ఈ స్టూల్ ఒకటి కార్లో వేసుకుని పోవచ్చు. ఈ రెండు చైర్లు, రెండు చైర్లు కదరా, రెండు చైర్లు ఒక టూ త్రీ పీపుల్స్కి అయితే సరిపోతుంది. సపోజ్ టూ పీపుల్స్కి వెళ్తే ఇది మనకు ఒక టేబుల్ లాగా కూడా యూజ్ అవుతుంది. చాయ్కో టిఫిన్కో అది స్టూల్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒక చైరు. చైర్ కూడా సేమ్ చెప్పాను కదా, నేను నేను కూడా కూర్చుని లేసాను దీంట్లో. క్లాత్ చాలా బాగుంది, ఏ వెయిట్నైనా మోయగలదు ఈ చైరు. ఇది వచ్చేసి ఐరన్ మెటీరియల్, ప్లస్ దీని కింద రబ్బర్ వచ్చాయి, డిస్టర్బెన్స్ ఏం లేకుండా. ప్లస్ మళ్ళీ దీన్ని పోర్టబుల్ లాగా ఇట్లా మలిసి మలిసి పెట్టవచ్చు. కుర్చీని మడత పెట్టి సాంగ్ ఇది భలే సూట్ అవుతుందండి. కుర్చీని మడత పెట్టి, ఇదిగోండి మడత పెట్టే కుర్చీ భలే ఉందండి. ఇది ఒక చైరు, ప్యాకింగ్ సూపర్ ఇచ్చాడండి. ఈ కాస్ట్ నాకు ఇంకా ఐడియా లేదు, కనుక్కొని మీకు డిస్క్రిప్షన్లో పెడతాను దీని కాస్ట్. సేమ్ ఇది ఒక చైరు, ఈ టూ చైర్స్ అనమాట. ఇదొక చైరు, ఇదొక చైరు. దీంట్లో పింక్ షేడ్ వచ్చింది, దీంట్లో ఎల్లో షేడ్ వచ్చింది. కానీ అన్ని వెయిట్ల వాళ్ళకి సూటబుల్ చైరు. ఇది ఒకసారి ఓపెన్ చేసిరా మొత్తం. ఇదిగోండి ఇంత హైట్ వస్తుంది. దీని హైట్ కూడా సెట్ చేసుకోవచ్చు మనం.
లాక్ అయింది.
ఇంత హైట్ వస్తుంది. ఇలా హ్యాండిల్ ఇలా వేసేసుకొని మనం మీద కూర్చోవచ్చు. చెప్పాను కదా, ఫర్ కార్ పర్పస్ అంటే ఇంట్లో వాడు చేసుకుంటే వా వాడుకోవాలనుకుంటే వాడుకోవచ్చు. బట్ ఇది ఏంటంటే మనం అవుట్ స్టేషన్కి వెళ్ళినప్పుడు మనకి ఏ ఇబ్బంది ఇబ్బంది లేకుండా, కింద కూర్చుంటే వాళ్ళ అందరికి మోకాలు నొప్పులు కదా, అన్ని సర్టన్ ఏజెస్కి మోకాలు నొప్పులే ఉన్నాయి, ఒక చిన్న ఏజ్ పిల్లలకు తప్ప. సో అట్లాంటి వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ చైర్స్ అనమాట. మళ్ళీ మనకి ఏంటంటే పెద్ద కార్లో స్పేస్ ఏం తినదండి, ఆక్యుపై చేసుకోదు, డిక్కీలో వేసేస్తే సరిపోతుంది. ఇది ఒక చిన్న బాక్స్ వస్తుంది, ఫోల్డ్ చేస్తే చెప్పాను కదా ఒక చిన్న టేప్ లాగా ఉంటుంది అనమాట, మనం మెజర్ చేసే టేప్ ఉంటుంది అలా. సో ఇవి కవర్లో ప్యాక్ చేస్తే ఖతం. ఇదిగోండి ఇదిగోండి నేను నేను కూర్చున్నాను చైర్లో, అదొక చైరు, ఇదొక చైరు. ఫుల్ కంఫర్టబుల్గా ఉందండి, క్లాత్ కదా, మనకు ఉయ్యలాగా వినిపిస్తుంది కూర్చుంటే. ఇదొక చైరు, ఇందాక చెప్పాను కదా ఈ టేబుల్. ఇదిగోండి మనం దీన్ని దేనికైనా యూజ్ చేసుకోవచ్చు, ఎవరైనా కూర్చోడానికి యూజ్ చేసుకోవచ్చు, ప్లస్ మనం తీసుకెళ్ళిన టిఫిన్ వాటర్ బాటిల్ అలా పెట్టుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. ప్లస్ దీని మీద కూడా కూర్చోవచ్చు అండి. ఇదిగోండి నేను కూర్చున్న చైర్ ఇప్పుడు ఇది. ఇదిగోండి దీని మీద కూడా కూర్చోవచ్చు, మన ఏ వెయిట్నైనా మోస్తుంది అనమాట ఈ స్టూల్. సో ఏంటంటే వర్తబుల్ అనమాట. ఇదండి ఫోల్డింగ్ చైర్. మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసేసుకొని, ఇంకొకటి దీనికి ఇంకోటి స్పెషల్ ఉందండి, కూర్చున్నాక మనం మొబైల్ పెట్టుకోవడానికి పౌచ్ కూడా ఉంది ఇక్కడ. మొబైల్ కానీ ఇంకేమైనా పెట్టుకుంటే చేతిలో డిస్టర్బెన్స్ ఉంటే మటుకు పెట్టుకోవడానికి ఒక పౌచ్ కూడా ఉంది. ఇదిగోండి మెటీరియల్ వచ్చేసి ఐరన్, కింద ఇది ప్లాస్టిక్ సమ్ విత్ రబ్బర్ లాగా ఉంది. సో మెటీరియల్ మాత్రం చాలా బాగుంది. దీని వర్త్ ఏంటో నేను డిస్క్రిప్షన్లో అడిగి పెట్టేస్తాను. ఇది మాత్రం బాగుందండి. కుర్చీని మడత పెట్టి సాంగ్ దీన్ని వాడుకోవచ్చు, మడత పెట్టిన కుర్చీ అనమాట ఇది. సో ఇది ఒక చీర, ఇలా మడత పెట్టేసుకొని సేమ్ పక్కన పెట్టేసుకోవచ్చు. ఇది కూడా ఇలా మడత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు. దీనికి కూడా పౌచ్ ఉంది. ఇదిగోండి మళ్ళీ దీని క్లాత్ కూడా లైఫ్ మస్తు వస్తుంది, సూపర్ ఉంది, మంచిగా ఉంది క్లాత్, చాలా బాగుంది క్లాత్ కూడా. అంటే మామూలు మనము కాటన్ క్లాత్ ఆ క్లాత్ లాగా కాకుండా సంథింగ్ డిఫరెంట్గా ఉంది, లైఫ్ ఎక్కువ వచ్చేదాని మోడల్ అయితే ఉంది. సో ఈ రెండు చీరలు ప్లస్ ఈ టేబుల్. చెప్పాలి మెయిన్ డీమార్ట్కి యూజ్ అవుతుందండి, మనకి ఎవ్వరు ఏ స్టూల్ లేకున్నా సరే మన స్టూల్ మనం తీసుకుపోయి రాజు అలా కూర్చోవచ్చు. ఇది మళ్ళీ దీన్ని మన అవసరం తీరిపోగానే ఇదిగోండి ఇలా వేసేసుకొని ఇలా వేసుకొని వచ్చేయచ్చు. ఈ రెండు అండి, ఈ రెండు ఐటమ్స్. ఇంకొకటి స్పెషల్ ఐటమ్, అవి ఏంటంటే కార్లకు కాబట్టి నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. ఇది హోమ్ పర్పస్, ఇంటి కోసమని. సో ఈ రెండు ఐటమ్స్. ఇది ఏంటంటే సోలార్ ఎనర్జీతోని, అంటే సూర్యరశ్మితోని, ఇదిగోండి ఇక్కడ సోలార్ అనిపిస్తుంది కదా, సోలార్ రేకులు ఉన్నాయి దీనికి. దీనికి ఏంటంటే ఎండలో ఉన్నంతసేపు ఇది హీట్ని అబ్జర్వ్ చేస్తుంది. చేసుకొని నైట్ మనకు ఎంతసేపు మార్నింగ్ వరకు లైట్స్ వెలుగుతూనే ఉంటాయి అన్నమాట. ఇదిగోండి ఇవి లైట్స్. ఇది సోల్ సోలార్ ప్లాంట్. దీనికి ఒక రాడ్ ఒక రాడ్ ఇచ్చాడు. ఇంతేనా? ఇంతే అండి. ఇదేంటంటే మనకి ఎక్కడైతే బుషీగా ఏమంటారు బుషి బుషీగా ట్రీస్ ఉంటాయి కదా, ఆ ట్రీస్లో పెట్టుకోవడానికి. ఇది అవుట్డోర్ పర్పసే అండి, ఇండోర్లో మట్టుకు వీలు కాదు, అవుట్డోర్ పర్పసే. అవుట్డోర్ పర్పస్ ఏంటంటే డే అంతా ఉంచేస్తే నైట్ మనం స్విచ్ చేయడం, లైట్ వేయడం, బ్యాటరీస్ బ్యాటరీస్ పెట్టడం అంత పెద్ద సోది ఏమి ఉండదు అనమాట. సో ఇది మొత్తం చాలా బాగా వచ్చింది. ఇది కూడా మీకు ఎన్ని ఉన్నాయంటే మూడు, మొత్తం ఎయిట్ ల్యాంప్స్ ఉన్నాయి. ఇదొక పీసు, ఇదొక పీసు. మీకు ఇది ఎలా ఎలా రన్ అవుతుందో చూపిస్తాను. బ్యాక్ బటన్ ఉందండి, అది ఆన్ చేశాను. ఇప్పుడు బ్యాటరీ మనకు ఛార్జ్ అవుతుంది దీంట్లోకి. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఛార్జ్ అవుతున్న బ్యాటరీని సారీ ఛార్జ్ అయిన పవర్ని లైట్లోకి చేస్తుంది చూడండి. ఇప్పుడు ఇక్కడ చేయి అడ్డం పెట్టలేదు, చేయి అడ్డం పెడుతుంది చూడండి. ఛార్జ్ అయింది, పైన లైట్ వస్తుంది. ఇదిగోండి ఇక్కడ చేయి అడ్డం పెట్టేశాను, లైట్ వస్తుంది. చేయి అడ్డం తీసేసాను, లైట్ పోయింది. అంటే ఈ మాత్రం వెలుతురుతోని ఇది పవర్ని అబ్జర్వ్ చేసుకుంది. అబ్జర్వ్ చేసుకున్న పవర్ని ఇది మూసేస్తే ఇక్కడ రిఫ్ రిఫ్లెక్ట్ అవుతుంది ఆ పవర్ అనేది. ఇదిగోండి ఇదిగోండి అర్థమయ్యిందా మీకు? ఏంటంటే ఇక్కడ స్విచ్ ఆన్ చేయగానే ఈ ఉన్న వెలుతురుతోని ఇది సోలార్ తీసుకుందన్నమాట పవర్ని. ఇక్కడ పవర్ మూయగానే ఇక్కడ లైట్ వస్తుంది మనకి. సో ఇది ఒక చెట్టులో పెట్టి చూపిస్తాను రండి మీకు. ఇదిగోండి ఇక్కడ చెట్లు ఒక చెట్టులో పెట్టాను. ఎందుకు చెప్పాను కదా బుషీ ట్రీస్ ఉండాలి. నా దగ్గర పైన ప్రస్తుతానికి ఈ ట్రీ ఉంది. ఎలా పెట్టుకోవడం అనేది మీకు జస్ట్ చూపిస్తున్నాను అనమాట. లోపలికి దింపుకోవాలి రాడ్ని బట్టి. ఇక్కడ ఏంటంటే మీకు చూసారా లైట్స్ వస్తున్నాయి. ఇక్కడ సూర్యరశ్మి ఎప్పుడైతే పడుతుందో అప్పుడు లైట్స్ ఆఫ్ అయిపోతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫోన్కి టార్చ్ ఆన్ చేశాను, ఇదిగోండి టార్చ్ పడగానే లైట్స్ ఆగిపోతున్నాయి. అంటే సన్ రైజ్ ఉన్నంతసేపు వెలగదు, ఎప్పుడైతే సన్ వెళ్ళిపోతుందో అప్పుడు వెలుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఈ సన్ దీని మీద పడుతుంది, వెలగట్లేదు, సన్ వెళ్ళిపోయింది, ఇదిగోండి వెలుగుతున్నాయి. సో ఇదండి దీని స్పెషల్.
మీకు అర్థమయ్యి ఉంటుంది అనుకుంటున్నాను. సూర్యరశ్మి మొత్తం ఇలా లోడ్ చేసుకొని నైట్కి మనకు వెలుతురునిస్తుంది అనమాట ఇది. దీంతో మనకు ఖర్చు ఏమీ ఉండదు, ఒక సన్ ఉండాలి మట్టుకు. సో ఇదండి, ఇవి రెండు పీసులు వచ్చాయి. దీని కాస్ట్ కూడా నేను డిస్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనకు మామూలుగా దివాళీ రోజు ఏమైనా అకేషన్స్ ఉంటాయి కదా, ఇంట్లో ఫంక్షన్స్ ఉంటే మట్టుకు చెట్లలో పెట్టుకుంటే మట్టుకు మార్నింగ్ పెట్టుకున్నాం అనుకోండి, మనకు నైట్ వరకు మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వరకు లైట్స్ వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, మ్యాజిక్లా ఉంది కదా. సో ఇది ఏంటంటే మళ్ళీ అన్నీ చేయబెడితే రిమూవబుల్. మళ్ళీ మనము యాజ్ యూజువల్ దీన్ని ఇక్కడ ఆఫ్ చేయడం మరి లోపలగా. ఓకే, సో ఇదండి, ఇది మళ్ళీ రిమూవబుల్, డిటాచబుల్ అనమాట. మనకు అవసరం అటాచ్ చేసుకోవచ్చు, తర్వాత డిటాచ్ చేసుకోవచ్చు. ఇవి రెండు పీసులు వచ్చాయి అన్నమాట. సోలార్తో నడిచేవి. దీంట్లో మనం బ్యాటరీ వేయడం కానీ ఛార్జింగ్ పెట్టడం కానీ ఏది ఉండదు. మళ్ళీ లాంగ్ లైఫ్, ఎందుకంటే ఎండలో ఉంటుంది కాబట్టి పాపం. సో ఇవి టూ పీసెస్. ఇంకోటి ఇది రెండు కుర్చీలు. ఇది ఓన్లీ ఫర్ అవుట్డోర్ పర్పస్. మేము తీసుకుంది మటుకు ఏంటంటే కార్లో కోసము, ఎటన్నా వెళ్తే మటుకు ఎవరన్నా కూర్చుండే ఇబ్బంది అవుతుంది అనుకున్నప్పుడు ఇవి ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఈ రెండు ఇవ్వండి. ఈ వింత సామాన్లు మీరు ఎక్కడైనా చూసారా? చూసారంటే నాకు కామెంట్లో చెప్పండి. మీరు తెప్పించుకొని ఉంటే మటుకు, మీరు తెప్పించుకుంటే మీకు దీని కాస్ట్ ఎంతో కూడా చెప్పండి. నాకైతే కాస్ట్ ఐడియా లేదు, ఎందుకంటే షాపింగ్ చేసింది మా ఆయన కాబట్టి నాకు పెద్ద నేను ఏం అడగను దీని కాస్ట్ ఏంటి దాని కాస్ట్ ఏంటంటే. బట్ నాకు ఇంట్రెస్టింగ్ అనిపించింది కాబట్టి మీతో చెప్దామన్న ఉద్దేశంతోనే షేర్ చేసుకుంటున్నాను. సో నాకు ఇది స్టూల్ బాగా నచ్చిందండి, ఎందుకంటే డీమార్ట్కి వెళ్తే మటుకు ఒక మూడు నాలుగు గంటలు పడుతుందండి ఒక దగ్గర వేసుకొని కూర్చుంటే, స్థిరంగా ఉంటుంది ప్రాణం. సో అదొకటి, ఇది మటుకు చాలా యూస్ఫుల్ ఐటమ్ బయట ఎక్కడైనా కానీ. సో ఇదండి వాళ్ళ షాపింగ్. దీని కాస్ట్ ఎంత, ఎక్కడ తెప్పించింది అనేది మాత్రం నేను డిస్క్రిప్షన్లో పెట్టడానికి ట్రై చేస్తుంటాను. మీరు చూసి ఉంటే మటుకు, ఇలా తెప్పించుంటున్న మటుకు ఎక్కడ తెప్పించుకున్నారో ఎంత తెప్పించుకున్నారో అని మటుకు నాకు మెన్షన్ చేయండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఇలా అనిపించిందండి చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. ఇది ఒకటి కుర్చీని మడత పెట్టే సాంగ్ మాత్రం సూపర్ మ్యాచ్ అయిందండి మా కుర్చీకి అయితే.
సో ఇదండి ఇవాళ వీడియో. ఇలా అనిపించిందండి చూసి like, share, comment, subscribe my channel, bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thank you.